Power star Pawan Kalyan following గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన సినిమాలు చేసినా చేయకపోయినా ఆ ఫాలోయింగ్ ఏమాత్రం తగ్గలేదు. ఆయన తమ ఫేవరెట్ హీరో కాకుండా దేవుడిలా ఆదరించే అభిమానులున్నారు. తాము పవన్ కళ్యాణ్ అభిమానులం కాదని భక్తులమని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. దేవుని ఫోటో ఉండాల్సిన చోట జనసేనాని ఫోటో పెట్టి పూజలు చేసిన ఫ్యాన్స్ని మనం చూశాం. అయితే అభిమానం పేరుతో చేతులు కోసుకోవడం లాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేయడమే విమర్శలకు దారితీస్తుంది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన తాజా చిత్రం హరిహర వీరమల్లు. దాదాపు 5 ఏళ్లుగా నిర్మాణం జరుగుతున్న ఈ pan India periodical adventurous movie ఎట్టకేలకు రిలీజ్కు రెడీ అయింది. జూలై 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రమోషనల్లో భాగంగా తాజాగా ట్రైలర్ను విడుదల చేశారు చిత్ర బృందం. రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు థియేటర్లో ప్రదర్శించారు. పవన్ నుంచి చాలా గ్యాప్ తర్వాత రాబోతున్న సినిమా కావడంతో అభిమానులు థియేటర్ల దగ్గర సెలబ్రేషన్స్ చేశారు. ఈ క్రమంలో కొందరు అభిమానులు అత్యుత్సాహం చూపించారనే చెప్పాలి. హరిహర వీరమల్లు ట్రైలర్ లాంచ్ సందర్భంగా వైజాగ్లో పవన్ కళ్యాణ్ అభిమాని ఒకరు తన చేతిని కోసుకొని ఆ రక్తంతో పవన్ కళ్యాణ్, అకీరానందన్ పోస్టర్లకు తిలకం దిద్దారు. ఒక్కడే బాబు కళ్యాణ్ బాబు అంటూ కనిపించిన ప్రతి పోస్టర్కు రక్తం వీరతిలకం దిద్దుకుంటూ వెళ్ళాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీనిపై పలువురు నెటిజన్లు, సినీ అభిమానులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అభిమానం హద్దులు దాటకూడదని, రక్తం చిందించే వరకు వెళ్ళకూడదని సూచించారు. వీరమల్లు చెప్తే వినాలి, ఇది ట్రైలర్లో పవన్ కళ్యాణ్ నోటి నుంచి వచ్చిన డైలాగ్. అయితే ఫ్యాన్స్ మాత్రం ఆయన మాట వినేలా కనిపించడం లేదు. అభిమానులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలని, పిచ్చి అభిమానం వద్దని పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో హెచ్చరించారు కూడా. కానీ పిచ్చి అభిమానం మాత్రం ఇలా పెంచుకుంటూనే పోతున్నారు. అయితే ఇలాంటి చర్యలకు కొందరు పవన్ అభిమానులు కూడా తప్పుపడుతున్నారు. చేతులు కోసుకోవడం, రక్తం చిందించడం ఫ్యానిజం కనిపించదని కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో తల్లిదండ్రులు చూస్తే ఎలా ఫీల్ అవుతారో ఆలోచించాల్సిన అవసరం ఉందని సూచించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది.